పరుగు. రచయిత వరుణ్ పారుపల్లి. ఈ కథ 2022 ఈనాడు ఆదివారం మ్యాగజైన్లో ప్రచురితమైంది. అది జనవరి నెల చివరి శనివారం ఉదయం 11 గంటలు. మాదాపూర్లోని ఒక మాల్. పోర్టికోలో కారు దిగి గంట తర్వాత ఫోన్ చేస్తాను, వచ్చి బ్యాగ్స్ తీసుకెళ్ళు అని డ్రైవర్తో చెప్పి పర్సు తీసుకొని లోపలికి నడిచాను. అప్పుడప్పుడే జనసంచారం మొదలవుతోంది. ఇంకా కొన్ని దుకాణాలు తెరవలేదు కూడా. మామూలుగా అయితే నాకు ఇలా మాల్స్ చుట్టూ తిరగడం అస్సలు ఇష్టం ఉండదు. ఏదైనా బ్రాండ్ స్టోర్కు వెళ్ళి కావాల్సింది కొనుక్కొని వచ్చేస్తా. కానీ ఆఖరి నిమిషంలో వచ్చి పడ్డ అమెరికా ట్రిప్ వల్ల ఇప్పుడు షాపింగ్ చేయక తప్పడం లేదు. రేపు రాత్రికే నా ఫ్లైట్. సరిగ్గా గంట సేపట్లో నాకు కావలసిన బట్టలు కొనడం పూర్తయింది. వాటిని తీసుకొని ఫుడ్ కోర్టులో కూర్చొని ఒక కాఫీ ఆర్డర్ ఇచ్చాను. కాఫీ రాగానే డ్రైవర్కు ఫోన్ చేస్తా, కాఫీ అయ్యేలోపు వచ్చి బ్యాగ్స్ తీసుకెళ్తాడు అనుకుంటూ అటూ ఇటూ చూస్తుండగా నాకు 2 టేబుల్స్ అవతల కూర్చున్న ఒక ఆమె మీద నా దృష్టి పడింది. ఆమెను ఎక్కడో చూసినట్టుంది. ఎక్కడ చూశాను? నేను ఇంతకుముందు పనిచేసిన కంపెనీలోనా? కాదు, బహుశా అంతకంటే ముందు. కొంపదీసి మైథిలి కాదు కదా? మైథిలి గుర్తుకు రాగానే ఏదో అలజడి. ఇద్దరం వరంగల్లో పీజీ కలిసి చదువుకున్నాం. నేను హన్మకొండలో పుట్టి పెరిగాను. తను ఏదో పల్లెటూరు నుండి వచ్చింది. మా డాడీ బ్యాంక్ మేనేజర్, వాళ్ళ నాన్న ఒక సాధారణ రైతు. పీజీలో చేరిన కొత్తలో దానికి సరిగ్గా ఇంగ్లీష్ మాట్లాడడం కూడా వచ్చేది కాదు. కానీ మొదటి సంవత్సరం అయ్యేసరికి గొంగలి పురుగు సీతాకోక చిలుకగా మారినట్లు ఇంగ్లీష్ భాషలో కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో ఆరితేరిపోయింది. మూడో సెమిస్టర్లో తను మా యూనివర్సిటీ టాపర్గా నిలిచింది. చూస్తుండగానే కాలేజీలో అదొక స్టార్ లాగా ఎదిగిపోయింది. నాలుగో సెమిస్టర్లో తనని అధిగమించడానికి నేను సెమిస్టర్ మొదటి రోజు నుండే చదవడం మొదలుపెట్టాను. లెక్చరర్లు దానికి పేపర్ లీక్ చేస్తున్నారేమో అన్న అనుమానంతో పరీక్షలప్పుడు వాళ్ళ హాస్టల్కు వెళ్ళి చదివేదాన్ని. కానీ నేను అనుమానించినట్లు ఏదీ జరగలేదు. మైథిలి తను చదువుకోవడమే కాకుండా తోటివారి సందేహాలు కూడా తీర్చేది. ఎంత పోటీపడి చదివినా చివరకు పరీక్షల్లో నాకు దానికంటే 2 మార్కులు తక్కువే వచ్చాయి. చదివినట్టే కనబడవు, ఇలా ప్రతిసారి నువ్వే టాపర్గా ఎలా వస్తున్నావే అన్న నా ప్రశ్నకు తన నవ్వు సమాధానమైంది. ఆ నవ్వు చూస్తే నాకు పుండు మీద కారం పూసినట్లు అనిపించేది.
టౌనులో ఒక ధనవంతుల కుటుంబంలో పుట్టి పెరిగిన నన్ను కేవలం ఒక సాధారణ కుటుంబం నుండి వచ్చిన పల్లెటూరు మొద్దు దాటేయడమేంటి అని నాకు చాలా అసహనంగా ఉండేది. మా పీజీ పూర్తయింది. మాలో చాలామందికి క్యాంపస్ ఇంటర్వ్యూల్లో ఉద్యోగాలు వచ్చాయి. నాకు మైథిలికి ఒకే ఉద్యోగం వచ్చింది. కాకపోతే వేరే వేరే సంస్థల్లో. ఆ తర్వాత ఇదే దాన్ని చూడ్డం. అసలు అక్కడ కూర్చున్నది నిజంగా మైథిలియేనా? పిలిచి చూద్దాం, తనే అయితే పలుకుతుంది కదా అనుకుంటూ మైథిలి అన్నాను. ఆ పిలుపు విని ఆమె తల తిప్పి నా వైపు చూసింది. మీరు మైథిలినా? వరంగల్ కేయూలో పీజీ చేశారా అని అడిగాను. దానికి ఆమె అవును, మీరు? సారీ, ఎక్కడో చూసినట్లుంది కానీ గుర్తు రావడం లేదు, ఏమనుకోకండి అంది. నేను గౌతమిని, నువ్వు ఎంసీఏలో నా క్లాస్మేట్వి. నా సమాధానం వినగానే టక్కున లేచి నా టేబుల్ దగ్గరకు కుర్చీ లాక్కుని, గౌతమి నువ్వా? ఎన్నాళ్ళయింది నిన్ను చూసి. పీజీ తర్వాత మనం కలవలేదు కదా. ఎక్కడుంటున్నావు? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? ఇక్కడేంటి అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది మైథిలి. ఇక్కడే Jubilee Hills, road number 74. మొన్ననే 5 బెడ్రూమ్ విల్లా కొన్నాం. నేను గచ్చిబౌలిలో IT కంపెనీలో డైరెక్టర్గా వర్క్ చేస్తున్నా. నా కింద 150 మంది పనిచేస్తారు. ఇక మా వారు సొంతంగా కంపెనీ పెట్టారు. ఏడాదికి 100 కోట్ల టర్నోవర్. రేపు సాయంత్రం యుఎస్ వెళ్తున్నాను. దానికోసమే షాపింగ్ చేయడానికి వచ్చాను. ఇక ఫ్యామిలీ విషయానికి వస్తే ఇద్దరు పిల్లలు. బాబు 7th చదువుతున్నాడు, పాప 9th. ఇద్దరు సౌత్ ఇండియాలోనే బెస్ట్ బోర్డింగ్ స్కూల్లో చదువుతున్నారు. చేతి నిండా డబ్బు, ఉద్యోగంలో సక్సెస్, ఏ బాదరాబంది లేని జీవితం. ఇంతకంటే ఏం కావాలి చెప్పు అని తన స్పందన కోసం తన మొహంలోకి చూసా. తను నిజంగానే సంతోషిస్తున్నట్లు super, I'm very happy for you అంది. ఇంతలో కాఫీ వచ్చింది. ఇంకొక కాఫీ మైథిలి కోసం ఆర్డర్ ఇవ్వబోతే తను వద్దు అంది. కాఫీ సిప్ చేస్తూ, సరే కానీ నీ సంగతేంటి? పొద్దున్నే మాల్లో న్యూస్ పేపర్ తిరిగేస్తున్నావు, నువ్వు షాపింగ్కి వచ్చావా అని అడిగాను. లేదు, దగ్గరలో ఉన్న స్కూల్లో పిల్లలకు టాలెంట్ టెస్ట్ ఉంది ఈరోజు. వాళ్ళ ఎగ్జామ్ అయ్యేంత వరకు టైంపాస్ చేయాలి కదా, మాల్ అయితే ఫ్రీ వైఫై ఉంటుందని ఇలా వచ్చా కన్ను గీటింది మైథిలి. ఓ నైస్, మీ పిల్లల పుణ్యమా అని మనం కలుసుకున్నాం. ఎంసీఏ తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయాం. మనం ఒకరి పెళ్ళిళ్ళకు ఒకరం కూడా రాలేదు. మన వాళ్ళు ఇంకెవరైనా టచ్లో ఉన్నారా? పీజీ తర్వాత ఎవరూ కలవలేదు. కాకపోతే ఈ మధ్య వాట్సాప్ పుణ్యమా అని కొందరు టచ్లోకి వచ్చారు. మొదట ముఖాముఖి కలిసింది మాత్రం నిన్నే. నీ నెంబర్ ఇవ్వు, మన క్లాస్మేట్ గ్రూప్లో యాడ్ చేస్తా అని నా నెంబరు తీసుకొని సదరు వాట్సాప్ గ్రూప్లోకి నన్ను చేర్చింది.
నాకు కుతూహలంగా ఉంది, the great ranker ఇప్పుడు ఏం చేస్తుందా అని. అదే అడిగాను. ఇంకేంటి సంగతులు? నువ్వెక్కడ ఉండేది? ఎక్కడ జాబ్ చేస్తున్నావు? నేను జాబ్ మానేసి 10 ఏళ్ళవుతుంది. మా వారు ఓ కన్స్ట్రక్షన్ కంపెనీలో డైరెక్టర్. ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. పాప +2 చదువుతోంది, బాబు 9th. పాపకి బ్యాచిలర్స్కి యుఎస్ వెళ్ళాలని ఉంది. శాట్కి ప్రిపేర్ అవుతుంది. కొండాపూర్లో ఉంటున్నాం. Simple life. ఇదిగో ఇదే మా ఫ్యామిలీ అని ఫోన్ అందించింది మైథిలి. ఫోటోలు చూసి తన ఫోన్ తిరిగేస్తూ, అదేంటి అంత షాక్ ఇచ్చావు? నువ్వు మా బ్యాచ్లో టాపర్వి, లెక్చరర్లకు ఫేవరెట్ స్టూడెంట్వి. అలాంటిది నువ్వు జాబ్ మానేసి ఇంట్లో కూర్చోవడమేంటి? ఆశ్చర్యపోతూ అడిగాను. అలాంటిదేం లేదు. నీకు తెలుసు కదా, ఎంసీఏ అవుతూనే క్యాంపస్ సెలక్షన్స్లో ఉద్యోగం వచ్చింది. పెళ్ళికి ముందు 3 సంవత్సరాలు, ఆ తర్వాత 5 ఏళ్ళు ఉద్యోగం చేశాను. బాబు పుట్టాక ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఫుల్ టైం అమ్మ జాబ్ చేస్తున్నా. ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దవారయ్యారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు. అందుకే సాయంత్రం మా కాలనీ పిల్లలకు ట్యూషన్లు చెప్తున్నాను. అది సరే కానీ మీ ఫ్యామిలీ ఫోటోలు చూపించవా? తన మాటలకు నాలో అహం కొంచెం శాంతించింది. ఇప్పుడు నా వైభవం తనకు చూపించే అవకాశం దొరికింది అని లోలోపలే సంతోషిస్తూ, తప్పకుండా, ఇవిగో చూడు అని ఫోన్ లాక్ తీసి తనకు అందించాను. గ్యాలరీలో ఉన్న ఫోటోలు చూసి, అదేంటి గౌతమి, ఒక్క ఫోటోలో కూడా మీ ఫుల్ ఫ్యామిలీ లేదు. ఒక దానిలో నువ్వు లేకపోతే ఇంకొక దానిలో మీ వారు లేరు. పిల్లలిద్దరూ కలిసున్నవి కూడా చాలా తక్కువ ఫోటోలున్నాయి. చాలా వరకు సింగిల్ ఫోటోలే ఉన్నాయి. ఎందుకలా? ఫోన్ నాకు అందిస్తూ అడిగింది మైథిలి. ఓ అదా, ఏం లేదు. మా పిల్లలిద్దరూ బోర్డింగ్ స్కూల్లో చదువుతున్నారన్నాను కదా. నాకు మా వారికి వర్క్తో ఒక క్షణం తీరిక ఉండదు. ఆయన బిజినెస్ మీద, నేను ఉద్యోగం రీత్యా ఎప్పుడు ట్రిప్పుల మీదే ఉంటాం. పిల్లలకు సెలవులు వచ్చినప్పుడు మాత్రం మా ఇద్దరిలో కనీసం ఒకరు ఇంట్లో ఉండేలా ప్లాన్ చేస్తాం. ఇక పిల్లలు కూడా వేరువేరు తరగతులు, వేరువేరు స్కూల్స్ కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా కలిసుండే సమయం తక్కువ. అందుకే అన్నీ సింగిల్ ఫొటోసే ఉన్నాయి అన్నాను. అంతలోనే ఇదేంటి నేను దానికి సంజాయిషీ ఇస్తున్నాను అనుకుని సర్దుకుంటూ, పిల్లలను ఒక వయసు తర్వాత స్వతంత్రంగా ఉండనివ్వాలి. అప్పుడే వాళ్లకు బాధ్యత అలవాటవుతుంది. ఈ కాలం పిల్లలు చాలా షార్ప్. వాళ్లకు మనం కూర్చోబెట్టి నేర్పించాల్సిన పని లేదు. నన్ను అడిగితే నువ్వు అనవసరంగా జాబ్ మానేశావు. నీ డిగ్రీకి నువ్వు న్యాయం చేయడం లేదు. ఒక్కసారి ఆలోచించు, నువ్వు కూడా జాబ్ చేస్తే నీ జీతము మీ వారి సంపాదన కలిసి మీకు చాలా ఉపయోగపడేది.
ఇప్పుడు ఉంటున్న కొండాపూర్లో కాకుండా ఇంకొంచెం మెరుగైన చోట ఇల్లు కొనగలిగేవారు. హాయిగా ప్రపంచమంతా తిరిగి చూసేదానివి. అసలు మీ లైఫే వేరే లెవెల్లో ఉండేది. నీకెప్పుడూ అలా అనిపించలేదా? ఆఖరి వాక్యాలను ఒత్తి పలుకుతూ మైథిలి ముఖంలో భావాలను చదవడానికి ప్రయత్నించాను. దానికి చిరునవ్వు నవ్వి, అఫ్కోర్స్ ఇప్పుడు పిల్లలు చాలా షార్పు ఒప్పుకుంటాను. కానీ వాళ్లకు ఏది మంచి ఏది చెడు అనే విచక్షణ నేర్పించాల్సింది మాత్రం తల్లిదండ్రులే. ఇప్పుడు బాగుపడడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో చెడిపోవడానికి అంతకంటే ఎక్కువ దారులున్నాయి. పిల్లలపై మనం పెట్టగలిగిన అతి ముఖ్యమైన పెట్టుబడి మనం వాళ్లతో గడపగలిగే సమయం. మనం వాళ్లను దేశాలు తిప్పకపోయినా, ఆస్తులు సంపాదించి ఇవ్వకపోయినా పర్లేదు, వాళ్లను మంచి వ్యక్తిత్వం ఉన్నవారిలా తీర్చిదిద్దగలిగితే చాలు. అదే మనం వారికి ఇచ్చే నిజమైన ఆస్తి బదులిచ్చింది మైథిలి. ఇవన్నీ కాదే, నీలా టాలెంట్ ఉండి జాబ్లో గ్యాప్ వచ్చిన ఆడవాళ్లకు మా కంపెనీలో మేము ప్రత్యేకంగా జాబ్ ఇస్తాం, సెకండ్ ఛాన్స్ లాగా. నువ్వు కావాలంటే ఇంటర్వ్యూ కూడా లేకుండా నిన్ను తీసుకుంటా. నా ఈమెయిల్ ఐడి నీకు మెసేజ్ చేస్తా, నీ రెజ్యూమే నాకు పంపించు అన్నాను. అలా అంటున్నప్పుడు ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో ఉన్నానన్న గర్వం నా గొంతులో పలికింది. లేదు గౌతమి, నీ అభిమానానికి thanks, కానీ మేము సుఖంగా బతకడానికి సరిపోయేంత మా వారు సంపాదిస్తున్నారు. దేవుడి దయ వల్ల కొంత వెనుకేశాం. జీవితంలో సున్నా నుండి మొదలై ఈ స్థాయికి వచ్చాం. ఇక పిల్లలు వారికి నచ్చింది చేయగలిగేలా మనం సపోర్ట్ చేయగలిగితే చాలు అంటూ తను సున్నితంగా తిరస్కరించింది. ఇదేంటి, నా ఆస్తి హోదా చూపించి దాన్ని చిన్నబుచ్చాలనుకుంటే అది అస్సలు ఏమీ పట్టనట్లు ఇంత కూల్గా ఉందేంటి? కౌచులో కూర్చున్న నాకు ఉన్నట్టుండి ముళ్ళ మీద కూర్చున్నట్లు అనిపించింది. ఫోన్ తీసి డ్రైవర్కి డయల్ చేశా. లైన్ కలవలేదు. మళ్ళీ ప్రయత్నించి కలవకపోయేసరికి విసుగ్గా పెట్టేశాను. ఏమైంది గౌతమి, ఎవరికి ఫోన్ ట్రై చేస్తున్నావు? మా డ్రైవర్కి షాపింగ్ అయ్యాక ఫోన్ చేస్తా, బ్యాగ్స్ తీసుకెళ్ళడానికి రమ్మని చెప్పాను. ఎక్కడ చచ్చాడో ఏమో, ఫోన్ కలవడం లేదు విసుక్కున్నా. సెల్లార్లో ఉన్నాడేమో, సిగ్నల్స్ ఉండి ఉండదు, కాసేపు ఆగి మళ్ళీ ట్రై చెయ్యి అనునయంగా చెప్పింది మైథిలి. సరే, ఇక అదే చెయ్యాలి. నాకు దేనికోసమైనా ఎవరికోసమైనా ఎదురు చూడడం అంటే పరమ చిరాకు. చురుగ్గా అని మళ్ళీ డ్రైవర్కి ఫోన్ చేశా. ఈసారి కలిసింది. ఫోన్ ఎత్తగానే, ఎక్కడున్నావు? పావుగంట నుంచి నీకు ట్రై చేస్తున్నా, రా ఫుడ్ కోర్ట్కి వచ్చి బ్యాగ్స్ తీసుకెళ్ళు అని చెప్పి పెట్టేశా.
5 నిమిషాల తర్వాత, మేడం పిల్లల పరీక్ష అవ్వలేదా ఇంకా అని మా డ్రైవర్ గొంతు వినిపించింది. నేను చూసేసరికి అతడు వచ్చి మైథిలిని పలకరిస్తున్నాడు. లేదు వెంకట్, ఇంకో అరగంట ఉంది, 1 గంట దాకా కదా, అయ్యాక నేను పిల్లలను తీసుకొని ఇంటికి వెళ్తాను. అన్నట్టు నువ్వేంటిక్కడా అడిగింది మైథిలి. నేను పనిచేసేది గౌతమి మేడం దగ్గరే, మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందా అని ఆశ్చర్యపోతూ అడిగాడు. ఆ, మేమిద్దరం ఫ్రెండ్స్లే, ఇదిగో ఈ బ్యాగ్స్ తీసుకెళ్ళు అని విసుగ్గా చెప్పాను. సరే మేడం, మిమ్మల్ని సాయంత్రం కలుస్తా అని మైథిలికి చెప్పి నా దగ్గర ఉన్న సామాన్లు అందుకొని వెళ్ళిపోయాడు మా డ్రైవర్ వెంకట్. నా అమెరికా ట్రిప్ అయ్యాక ఒకసారి కలుద్దాం అని మైథిలికి చెప్పి అక్కడి నుండి బయటపడ్డాను. కారు ఎక్కి కూర్చున్నానే కానీ నా ఆలోచనలు మైథిలి చుట్టే తిరుగుతున్నాయి. కొంచెం దూరం వెళ్ళగానే వెంకట్, మేడం, మైథిలి మేడం మీకు ముందే తెలుసా అని అడిగాడు. తెలుసు, మేమిద్దరం క్లాస్మేట్స్ మీ. తను నీకెలా తెలుసు అని తిరిగి అడిగాను. మా ఆవిడ వాళ్ళింట్లో పనిచేస్తుంది. వైట్ ఫీల్డ్స్లో పెద్ద విల్లా వాళ్ళది. సారు మేడం చాలా మంచివారు. వారి చేతికి ఎముకలేదు. మా ఇద్దరు ఆడపిల్లలు బాగా చదువుతారు. అది గమనించి వాళ్ళ స్కూల్ ఫీజులు మైథిలి మేడమే కట్టి చదివిస్తున్నారు. ఇవాళ ఏదో టెస్ట్ ఉందట. వాళ్ళ బాబుతో పాటు మా పిల్లల్ని కూడా తీసుకొచ్చి రాయిస్తున్నారు. మేడం ఇంతకుముందు పెద్ద కంపెనీలో ఉద్యోగం చేసేవారు. కానీ తర్వాత పిల్లల కోసం మానేశారు. 5 సంవత్సరాల నుండి అదేదో ఎన్జిఓ అట, దాని తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదో అవార్డు వచ్చిందని మేడం ఫోటో ఈరోజు పేపర్లో కూడా వేశారు. ఇదిగో చూడండి అంటూ తన పక్కన ఉన్న పేపర్ నాకు అందించాడు. ఆ వార్త చివరి పేర మైథిలి మాటల్లో, జీవితం అనేది పరుగు పందెం కాదు. మనం ఎవరితోనూ పోటీ పడి పరిగెత్తనక్కర్లేదు. ఎందుకంటే ఎవరి పరుగు వారిదే. మనకు ఉన్న దాంట్లోనే పక్కవారికి సహాయపడాలి. ఇవ్వడంలో ఉన్న ఆనందం దాచుకోవడంలో ఉండదు. ఆ చివరి వాక్యం చదివిన నాకు ఎవరో చెల్లున చరిచినట్టయింది. 22 సంవత్సరాల క్రితం నా పరుగు పందెం మొదలుపెట్టాను. కానీ విచిత్రంగా ఆ పందెంలో నేనొక్కదాన్నే పరిగెడుతున్నాను. అందులో పోటీ పడుతున్న మైథిలి ఎప్పుడు పరిగెత్తలేదు. ఇంతకీ ఈ పరుగులో నేను గెలిచానా, ఓడానా? ఇంతటితో ఈ కథ సమాప్తం.